ఇవాళ పటాయించిన ఉంటా కదా. అవును, ఈ ముచ్చట నీ దాకా వచ్చిందా? ఎస్, వచ్చింది. ఎవరే వాళ్ళు? నీ పాత బాయ్ ఫ్రెండ్. ఎప్పుడు కన్నేసావే? మరి ఇంత దారుణంగా ఉన్నావేంటి? నా ఇష్టం. నువ్వు బ్రేకప్ చెప్తున్నావు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? నేనేమన్నా చేస్తా, అర్థమైందా? కుదిరితే వద్దు సీను అనే డైలాగ్ ఉంది చూడు, వద్దు పిల్లగా అనే డైలాగ్ ఫేమస్ చేస్తా. పో పో, పోయి కట్ట కట్టుకుని ఎక్కడన్నా జంగలలో తిరుగుర్రి, అల్లీలాగా దొరుకుర్రి, వీడియోలు తీయాలి, సోషల్ మీడియాలో పెట్టాలి, అప్పుడు నీకు ఏర్పడుతుంది. పర్లేదు, ఫేమస్ అవుతాం, నో ప్రాబ్లం. హే బేబీ, పడుకున్నావా? ఏం చేస్తున్నావు? ఇప్పుడే నీ గురించి మాట్లాడుతున్నా, నువ్వే వచ్చావు. ఏంటి అప్పుడు రమ్మంటే ఇప్పుడు వచ్చావు? ఏం చేయనీకని పక్కన ఇది ఉంది, ఏం చేస్తావు, ఎలా చేస్తావు చెప్పు ఒకసారి. పర్లేదు, నాకు ఆల్రెడీ తెలుసు కదా, అడ్జస్ట్ చేసుకుంటుంది. గమ్ములకు పోయి మెల్లగా చూసుకుంటా ఎంజాయ్ చేస్తే సినిమా చూడండి. పోనీ పాపం, పర్లేదు. నువ్వు ఎంత మంచివాడివి, పోనీ పాపం అని అంటున్నావు. నేను చూసుకుంటూ ఉంటా ఫ్రీ షో, నాకేం అవసరం లేదు. తొక్కల సినిమా ఇప్పటికే ఈ పదిసార్లు చూసాను. ఆ సినిమా నాకు అవసరం లేదు, నేను చూడ, నేను పోతున్నా. అది పోయింది కదా చెప్పిగా, చెప్పడాలు లేవు, యుద్ధాలే. అయితే కానీ ఇక మొదలెడదాం, తగ్గేదా లేదు, అట్లుంటుంది మనతోని. ఏంటి మొత్తం చీకటి అయిపోయింది? నువ్వే కదా మొదలెడదామని చెప్పు, అందుకే లైట్స్ ఆఫ్ చేశా, అందుకే చుట్టూ బ్లాక్గా ఉంది, దాన్నే షాడో అంటారు. నాకు నీ అంత ఇంగ్లీష్ రాదు. ఏంటి ఇక్కడికి వచ్చారు? ప్రశాంతంగా ఉండని ఎలా నన్ను? మా ఇష్టం, మేము ఎక్కడైనా ఏదైనా చేస్తాం, నీకెందుకు నీకెందుకు మరి అంత ఓవర్ యాక్టింగ్ చేయకు. సరే సరేలే, నేను లోపలికి వెళ్తా, మీ ఇద్దరిద్దరు పుట్టి పని కానివ్వండి. అది వెళ్ళింది, మనం మొదలెడదాం.